టీడీపీ నేతలు ప్రస్తుతం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కీలక సమావేశాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. సూపర్ 6 హామీలు దాదాపుగా అన్ని నెరవేర్చేశామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి అచ్చెన్నాయుడు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సూపర్ 6 హామీలు అన్నీ అమలు చేసేసాం, ఒక్క ఆడబిడ్డ నిధి అంటే నెలకి 1500 ఇస్తానన్న పథకం ఏదైతే ఉందో అదొక్కటే పెండింగ్లో ఉంది. అయితే అది గనక ఇవ్వాలి అంటే మొత్తం రాష్ట్రాన్ని అమ్మేయాలి అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ముందు ఆయన చేసిన వ్యాఖ్యలు విందాం, తర్వాత దాని గురించి మాట్లాడదాం. ఒకసారి ఆయన వ్యాఖ్యలు విందాం.
అన్ని చేసే ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రాని అమ్మాలి ఇంకా ఆలోచన చేస్తున్నాం. అంత డబ్బు అవసరం ఉంది. ఏమి చెయ్యాలి, ఎలాగా పథకం అమలు చేయాలి?
ఇది కీలక అంశం ఇక్కడ. ఈ 1500 ఇవ్వాలి అంటే మొత్తం ఆంధ్రాని అమ్మాలంట. ఆంధ్రాని అమ్మితే గాని ఆడబిడ్డ నిధి 1500 ఇవ్వలేము అంటూ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు స్వయంగా మాట్లాడడం ఇక్కడ కీలకమైన అంశం. అంటే నిజంగా ఒక ఆంధ్రప్రదేశ్ని అమ్మేసి ఇచ్చేంత అంత పెద్ద పథకాన్ని సూపర్ 6 హామీలో ఎలా పెట్టారు ముందు? అంటే దీనికి ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసేశారు, అందుకని ఇప్పుడు ఆ పథకం ఇవ్వాలి అంటే ఆంధ్రాని అమ్మాలి అనేది. అంటే ఇది అవగాహనతో కూడిన చేసిన వ్యాఖ్యల. మొన్న Chandrababu నాయుడు గారు ఏం చెప్పారు ఇదే పథకం గురించి? ఈ పథకాన్ని P4కి అనుసంధానం చేస్తాం ఆడబిడ్డ నిధిని, P4 ద్వారా 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు ఉన్న మహిళలందరికీ కూడా నెలకి 1500 ఇచ్చే కార్యక్రమం చేపడతాం అన్నారు. ఈయనేమంటున్నారు, మొత్తం ఆంధ్రాన్ని అమ్మేయాలి ఆ పథకం ఇవ్వాలి అంటే అని. ఇంకొక విషయం ఇక్కడ, మొత్తం అన్నీ చేసేసాం, ఇది ఒక్కటే పెండింగ్ ఉంది. మొత్తం అన్నీ ఎక్కడ చేసేశారు? మొత్తం అన్నీ చేసేశారు సూపర్ 6లో అంటే 50 ఏళ్ళకి ఇస్తానన్న పింఛన్ సంగతి ఏంటి? బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు 50 ఏళ్ళకే పింఛన్లు ఇస్తావు అన్నారు, 4000 రూపాయలు నెలకి. ఆ పథకం అమలైందా? నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తామన్నారు, ఆ పథకం అమలైందా? అంటే మొత్తం అన్నీ ఇచ్చేసాము అంటే ఇంకా 143 హామీలు ఉన్నాయి వాళ్ళు చెప్పినాయి. అవి ఇంకా ఏమీ అమలు కాకుండా మొత్తం అన్నీ అమలు చేసేసాం, ఇది ఒకటే ఉంది, మొత్తం అన్నీ అమలు చేసి ఇది ఒకటే ఉంది, ఇది ఇవ్వాలంటే మొత్తం రాష్ట్రాన్ని అమ్మేయాలి అంటే మొత్తం ప్రజల మైండ్ సెట్ని కంప్లీట్గా డైవర్ట్ చేసేస్తున్నారు. అన్నీ ఇచ్చేసాం అన్నీ ఇచ్చేసాం అంటే 10 సార్లు చెప్తే ఒక మంచోడిని 10 సార్లు ఎదవా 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 అంటే ఆడి నిజంగా ఎదవ అనుకుంటారు జనం అందరూ. అలాగా ఇచ్చేసాం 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 అని చెప్తే అన్నీ ఇచ్చేసాం ఇది ఒకటే ఉందేమో అనుకునే ప్రజలను కూడా కంప్లీట్గా ట్రాప్లోకి లాగే ప్రయత్నం ఇది. అదే నేపథ్యంలో మొత్తం ఆంధ్రప్రదేశ్ నమ్మేయాలి, చాలా పెద్ద పథకం. మరి ముందు తెలియదా హామీ ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ నమ్మిస్తారో లేదంటే మొత్తం భారతదేశాన్ని నమ్మిస్తారో ముందు తెలియదా హామీ ఇచ్చినప్పుడు? ఇప్పుడు చెప్తున్న వ్యాఖ్యలు ఇవి ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి.